నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఉదయం మా ఇంటికి మా మేనత్తగారి అల్లుడికి తెలిసిన కుటుంబం వచ్చిందండి. ఈ నగరంలోని చుట్టుపక్కల ప్రదేశాలని చూడాలని వచ్చాం. మిమ్మల్ని అడిగితే చూడవలసిన ప్రదేశాల గురించి ఎలా వెళ్లాలో, ఎప్పుడు వెళ్లాలో చెప్తారని, మీకు ఈ ప్రాంతం అంతా బాగా పరిచయమని మీ మేనత్తగారు చెప్పారు. కాస్త మమ్మల్ని గైడ్ చేస్తారా అని అడిగారు. మా మేనత్తకి నా మీద ఉన్న గౌరవానికి ఎంతో ముచ్చట పడుతూ ఉత్సాహంగా మీరు చార్మినార్, గోల్కొండ అంటూ ఇంకా నా మాట నా నోట్లో ఉండగానే అతను చార్మినార్ వరకు కారు వెళ్ళదట, అక్కడ గాజులు క్లిప్పులు అంటూ గబగబా చెప్పేస్తున్నాడు. ఆయన చెప్పడం అయ్యాక మరో ప్రాంతం గురించి చెప్పొచ్చు అనుకున్నాను. ఈ కార్యక్రమం చూశాక ఇంకా మాట్లాడుకుందాం.
హాయ్, welcome to సొగసు చూడ తరమా. సఖులు, ఈరోజు మనం కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉన్న న్యాచురల్స్ ఫ్యామిలీ సెలూన్ అండ్ స్పాలో ఉన్నామండి. మరి ఈ రోజు ఏం మేకోవర్ చేసి చూపించబోతున్నారని మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. ఈ రోజు బ్రైడల్ మేకోవర్ అండి. మరి పెళ్లి కూతురికి ఎటువంటి మేకప్ కావాలి, ఎటువంటి డ్రెస్సింగ్ కావాలి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. So let's start our program. So Rama గారు, బ్రైడల్ మేకప్ అంటే అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి అసలు అంటే ఎలా వేస్తారు బ్రైడల్ మేకప్?
ఫస్ట్ వచ్చేసి మేకప్ లైట్గా ఉంటుంది అండ్ హైలైట్స్ ఎక్కువగా ఉండాలి, I shadows ఎక్కువగా ఉండాలి అండ్ జ్యువెలరీకి తగ్గట్టుగా అండ్ హెయిర్కి తగ్గట్టుగా మనం మేకప్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే రమ్మ గారు, సో మరి మన ప్రోగ్రామ్ చూసి మనల్ని కాంటాక్ట్ చేసిన ఒకసారి బ్రైడల్ మేకప్ కోసం ఈరోజు మన దగ్గరికి వచ్చారు. సో మరి తనని చూసేద్దామా?
ఓకే.
సో రమ్మ గారు, మరి చూసారు కదా మన మోడల్ని.
ఎస్.
సో తనకి ఎటువంటి మేకప్ అయితే బాగుంటుంది బ్రైడల్ మేకప్?
ఇప్పుడు ఫస్ట్ తన ఫేస్ చూస్తేను తనది వచ్చేసి కొంచెం డ్రైగా ఉంది skin and under eye darks లైట్గా ఇక్కడ వచ్చేసి ఇక్కడ డార్క్స్ ఉన్నాయి, లైట్గా స్పాట్స్లా ఉన్నాయి.
స్పాట్స్లా.
ఫస్ట్ క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ తర్వాత కన్సీలర్ యూజ్ చేసి మనం మేకప్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
ఫస్ట్ తను చేస్తుంది క్లెన్జింగ్, క్లెన్జింగ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి టోనర్ చేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నారు. ఇప్పుడు తను కన్సీలర్ అప్లై చేస్తుంది. ఆ కన్సీలర్ వచ్చేసి అండర్ ఐ డార్క్స్ ఉన్నాయి కదా తనకి, అండర్ ఐ డార్క్స్ కవర్ చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
ఈవెన్ చేస్తాం కదా, తర్వాత ఇప్పుడు మనం ఫౌండేషన్ అప్లై చేసుకుందాం.
ఓకే.
కన్సీలర్ ఫౌండేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు ప్యాన్ కేక్ వేసుకుంటాం.
ఓకే.
ప్యాన్ కేక్ తర్వాత మనం పౌడర్ వేసుకోవాలి. ఎవరి స్కిన్కి తగ్గట్టు వాళ్ళకి తగ్గట్టు మనం పౌడర్ యూజ్ చేసుకోవాలి.
అప్లై చేయాలి. ఓకే.
ఎక్స్ట్రా పౌడర్ ఏమైనా ఉంటే మనం టిష్యూతో రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫేస్కి తగ్గట్టు మనం చేసేసుకున్నాం.
ఓకే.
తర్వాత వచ్చేసి I shadows చేసేసుకోవాలి. దానికంటే ముందు తన లిప్స్ డ్రై ఉండడం వల్ల మనం లిప్ బామ్ అప్లై చేసుకుందాం.
మరి ఐ షాడో స్టార్ట్ చేసేద్దామా?
I shadow
సో తనకి ఎటువంటి ఐ షాడో అయితే బాగుంటుంది?
అండ్ ఫస్ట్ వచ్చేసి తన స్కిన్ తగ్గట్టు, తన శారీ తగ్గట్టుగా, తన జ్యువెలరీస్ తగ్గట్టుగా మనం ఐ షాడోస్
సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే. మనకి ఐ షాడో అయిపోయింది కదా, సో నెక్స్ట్ ఏంటి?
ఐలైనర్
ఐలైనరా? సో బ్రైడల్కి ఐలైనర్ అంటే బ్రాడ్గా పెడతారా లేదా థిన్?
బ్రాడ్గానే పెట్టుకోవాలి.
బ్రాడ్గానే. సో మ్యాక్సిమం ఏంటంటే బ్రైడల్ లుక్ ఐస్ ఎలివేట్ అవ్వాలి.
యా, ఇది పౌడర్. ఈ పౌడర్ ఎందుకంటే మనం ఇప్పుడు ఐలైనర్ వేసుకుంటాం కదా, కింద ఏదైనా లైట్గా స్ప్రెడ్ అయినా రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, పౌడర్ వేసి ఉంచితే ముందే అది అంటినా కానీ పౌడర్కి అంటుతుంది, ఆ పౌడర్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. ఓకే.
I shadows తర్వాత ఐ లైనర్ పెట్టుకున్నాము. లైనర్ తర్వాత కాజల్ పెట్టుకున్నాము. కాజల్ ఐలైనర్ పెట్టడం వల్ల తన ఐస్కి చాలా లుక్ వచ్చింది. చిన్నగా ఉన్న కళ్ళు ఇప్పుడు కొంచెం బ్రైట్గా పెద్దగా కనబడుతుంది. నెక్స్ట్ మస్కరా పెట్టేసుకుందాం.
మస్కరా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ పౌడర్ మొత్తం క్లీన్ చేసుకుంటే ఐ మేకప్ వరకు కంప్లీట్ అయినట్లే.
కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి లిప్స్కి
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ బ్లషర్ వేసుకోవాలండి.
Blusher. Okay, face makeup complete అయింది కదా, నెక్స్ట్ హెయిర్.
Yeah, hair.
శ్రీలక్ష్మి గారు చూసారు కదా, అయిపోయింది మీకు.
ఓకే, సో హెయిర్ డ్రెస్సింగ్ అయిపోయింది, అలాగే మేకప్ కూడా కంప్లీట్ అయింది కదా. చాలా అంటే తన ఫేస్లో ఆ పెళ్లి కళ అనేది క్లియర్గా తెలుస్తుంది. చాలా సింపుల్గా ఉంది, లైట్ జస్ట్ హైలైట్స్ మాత్రమే బాగా ఎలివేట్ అవుతున్నాయండి. హెయిర్ డ్రెస్సింగ్ కూడా చాలా సింపుల్గా చాలా నీట్గా కనిపిస్తుంది. చాలా బాగుంది రమ్మ గారు. Thank you very much అండి. సో ఈరోజు మా సకల కోసం బ్రైడల్ మేకప్ చూపించినందుకు thank you so much అండి. ఓకే సరిత, మరి నీకు ఒక పెళ్లి కళ వచ్చేసింది. సో మన నెక్స్ట్ డ్రెస్ చేంజ్, మరి రెడీగా ఉన్న డ్రెస్ చేంజ్కి? ఇప్పుడు మనం కూకట్పల్లిలో ఉన్న ఆర్కేఎస్ గ్రాండ్ షాపింగ్ మాల్లో ఉన్నాం. మరి నీకు బ్రైడల్ మేకప్ అయిపోయింది కాబట్టి బ్రైడ్కి తగ్గట్టుగా శారీ సెలెక్ట్ చేయాలి కదా, దానికోసం డిజైనర్ రెడీగా ఉన్నారు. సో తను అడిగి మనం తెలుసుకుందాం. హలో సుహాసిని గారు.
Hello madam.
Suhasini గారు, మరి సరిత బ్రైడల్ మేకప్ అయిందండి. సో మరి తనకి ఎటువంటి శారీ అయితే బాగుంటుందో మీరు సెలెక్ట్ చేయాలి.
రండి మేడం.
వావ్ సరిత, మేకప్కి కొంచెం మార్పు వచ్చింది. చీర కట్టుకున్న తర్వాత టోటల్గా బ్రైడల్ లుక్ వచ్చేసింది. లుకింగ్ సూపర్ అనమాట, చాలా బాగుంది. మరి నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా చాలా బాగుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని.
ఓకే,
మేకప్ దానికి తగ్గట్టు శారీ, దానికి తగ్గట్టు jewellery, everything is I like so much.
jewellery
చాలా నచ్చింది.
చాలా నచ్చిందా?
I'm so happy.
హ్యాపీయా?
హ్యాపీ, చాలా హ్యాపీ.
ఓకే సుహాసిని గారు, సరితకి ఈసారి చాలా బాగుంది, మంచి బ్రైడల్ లుక్ వచ్చింది. Thank you very much అండి.
Most welcome.
సకలు చూసారు కదా ఇవాళ బ్రైడల్ మేక్ ఓవర్ని, చాలా బాగుంది కదా. మరి మీరు కూడా మీ లుక్ని చేంజ్ చేసుకోవాలి అనుకున్నా, మేక్ ఓవర్ చేయించుకోవాలి అనుకున్నా మీరు మాకు కాంటాక్ట్ చేయవలసిన మా ఫోన్ నెంబర్ 04023556540. మరో చక్కని ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంటే టేక్ కేర్, బాయ్.